హలో ఎవ్రీవన్, Vijayawadaలోని రమా క్లాత్ స్టోర్కి అయితే వచ్చేసాం మనం మరొకసారి ఎక్స్ప్లోర్ చేయడానికి. సో లోపలికైతే వెళ్ళిపోదాము. లోపలికి వెళ్ళిన తర్వాత నేను ఏం తీసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలోనే శారీతో పాటు చూపించేస్తానమాట. విడిగా ఇంకో వ్లాగ్ అయితే చెయ్యను. సో అక్కడ ఏం తీసుకున్నాను అనేది నేను ఏ శారీ అయితే చూస్తానో అక్కడ మీకు తెలిసిపోతుంది అనమాట. కొన్ని వేరే శారీస్ కూడా రేట్స్ అయితే నేను అక్కడ వీడియోలో వేసేస్తాను, దాని కాస్ట్ ఎంత అనేది. సో ఇక మనం లోపలికైతే ప్రతి రూము ఫస్ట్ అన్నీ ఒకసారి ఎక్స్ప్లోర్ చేసామన్నమాట, ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. తర్వాత మనకు కావాల్సిన ఐటెం దగ్గర అయితే మేము ఆగి చూసుకున్నామన్నమాట. సో ఇలాగా లోపలికైతే వెళ్తూ అన్ని రూమ్స్ ఒకసారి వీడియో తీసుకుంటూ ఏమేం వెరైటీ ఉన్నాయి అనేది ఒకసారి ఓవరాల్గా ఒక లుక్ అయితే వేసేసాను. ఇక్కడ ఈ బొమ్మ కట్టిన శారీ కూడా బాగుంది. అలాగే అన్ని కలెక్షన్ అయితే చూడలేదు, కానీ మేము తీసుకున్న సింపుల్ గా తీసుకున్నాము. మరీ హెవీగా హెవీ బడ్జెట్ అయితే కాదు, లో బడ్జెట్లోనే తీసుకున్నాను. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ చూపిస్తున్నవి డోలా సిల్క్ శారీస్ అనమాట, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది ఈ కలెక్షన్, ఎవరికైనా నచ్చుతుంది, వాళ్ళు కొనుక్కోవాలనుకుంటారు అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక్కడ వినాయకుడి బొమ్మ చాలా బాగుంది కదండి, మీకు కూడా చూపిద్దామని చెప్పి ఒక వీడియో అయితే క్లిప్పింగ్ అయితే తీసానమాట. ఇక్కడ కనిపిస్తున్న sari two thousand seven fifty అంట. మరిన్ని కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఓవరాల్గా కలెక్షన్ అయితే ఒకసారి చూసేయండి, దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి. సో పైన నాకు ఎక్కడైతే కొన్ని విగ్రహాలు ఇవి నచ్చుతాయో వాటన్నిటిని క్యాప్చర్ చేశాను అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మెరూన్, మెరూన్ కూడా కాదు, మజంతా కాదు, అదొక డిఫరెంట్ కాంబినేషన్లో ఉంది. వీడియోలో డిఫరెంట్గా కనిపిస్తుంది కానీ బయట కలర్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, నేను ఇది తీసుకున్నాను. సో ఇది దీని మీదకి silver colour blouse pair up చేస్తే బాగుంటుంది. బై the way దీనిలో బ్లౌజ్ పీస్ అయితే రాలేదు, శారీ మొత్తం ఇలాగే ఉందన్నమాట ఓవరాల్గా. అండ్ కలర్ అయితే చాలా బాగుంది, మజంతా కలర్ అంటారు కదా అదనమాట. వీడియోలో డిఫరెంట్గా కనిపిస్తుంది. అండ్ ఈ శారీ అయితే నేను ఫస్ట్ పికప్ చేశాను అనమాట రమా క్లాత్ స్టోర్స్లోకి ఎంటర్ అవ్వగానే. ఎలా ఉంది ఈ శారీ అనేది మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదైతే నేను తీసుకున్నాను. నీకు ఎవరున్నారు మైండ్లో అది చెప్పు ముందు.
ప్రస్తుతానికి ఏం పెద్దగా లేవు.
మరి
ఫ్యాన్ ఆపమ్మా.
ఏసీ వేసారు, జాకెట్ వచ్చింది.
అక్కర్లా, తీయక్కర్లా ఇది.
తీయకండి. ఓకే అమ్మా. ఇంత ఆరు మీటర్లు వచ్చింది.
తీయక్కర్లా.
కట్టుకుని నేను కావాలంటే ఐదు చేసుకుని లేకపోతే వద్దు అమ్మా.
అవును.
తర్వాత సాటిన్ సిల్క్ ఉంది, ఆ టైప్ ఉన్నాయమ్మా.
సాటిన్ సిల్క్లో
బ్రాస్ ఉంది.
సాటిన్ తీసావా?
బ్రాసో.
ఎవరు శారీ ఎవరికి?
ఇద్దరికి అండి మామూలుగా.
ఓకే,
అదెంతరా?
ఇది తీసుకో, బాగుంది. కొత్త మోడల్ వచ్చింది, పొద్దున వచ్చింది, బాగా వెళ్తాం.
డోలాస్ ఇది ఏంటండి ఇది?
గ్రేప్ అనుకుంటా.
జార్జెట్టే,
జార్జెట్
ఉమ్.
బాగానే ఉంది.
బ్లూనే, నేవీ బ్లూయేగా.
ఈ జార్జెట్లో ఈ శారీ అయితే తీసుకున్నామన్నమాట, ఫోర్ ఫిఫ్టీ
నావీ బ్లూనే, నావీ బ్లూనా?
ఓన్లీ బ్లాక్ బ్లాక్ పై మ్యాచింగ్ వచ్చిందమ్మా.
రూపీస్. అమ్మ తీసుకుంది ఈ శారీ.
బాగుంది, డిజైన్ బాగుంది.
ఇది నావీ బ్లూనా బ్లా? ఇది నావీ బ్లూ
బ్లాకే
ఇది
బ్లాకేనండి.
బ్లాకేమా, ఓన్లీ బ్లాక్ మీద కలర్స్ మ్యాచ్ ఇచ్చేయట్టు తేడా బాగుంది.
డ్రెస్ ఎవరిదన్న సెలక్షనా?
డోలా సిల్క్కి ఇమిటేషన్లో ఉన్నాయి ఇవి.
అయ్యో ఏమో దగ్గర దగ్గరగా అన్ని ఇలానే తీసా, మీదకేసారండి ఏమనుకోకండి.
ఏ పర్లేదు భలేరండి.
దానికి బ్లౌజ్ ఏంటి అలా ఇచ్చారు?
తీసుకుంటావా?
కొన్నిటికి బ్లౌజ్ లేకుండా తక్కువ ఇచ్చి కొంచెం మామూలు మ్యాచింగ్ ఇచ్చారు.
జారి కడుతుంటే బాగానే ఉంటాయి కానీ కడుతుంటే జారిపోతున్నట్టు ఉంటున్నాయి.
ఏమి ఇంటిలో మనకి దేనికైనా పనికి వస్తుంది. దీని మీద డిజైనర్ వేసుకోండి, అప్పుడు సరిపోద్దమ్మా.
అది వరకు అంటే ఉండింది కదా కట్టేసాను.
ఇక్కడ వేరే వాళ్ళు తీసుకునే sarees కూడా నేను వీడియో షూట్ చేశానన్నమాట.
అదైతే ఇంకా బాగుంది. ఇది వద్దులే,
వాళ్ళ వాయిస్ కూడా మీకు వినిపిస్తూనే ఉంటుంది. ఒక ఆవిడ ఎవరో శారీ విసురుతూ ఆయన మీదకి విసిరిందనమాట, అది కూడా రికార్డ్ అయ్యింది.
బ్లాక్
ఇది బ్లౌజ్ దాంట్లో
బ్లాక్లోనే డిఫరెంట్ డిజైన్స్.
బ్లాక్ మీద Different different. ఎంత?
నాలుగు యాభై
ఫోర్ ఫిఫ్టీ, నాలుగు యాభై.
నాలుగు.
నాలుగు యాభై
Georgette printed sari.
ఇది కూడా బాగుంది. ఇంత తీసిన వాళ్ళ
ఇంకా ఉంటుంది. అదే క్రేప్లే కదా.
ఇది బాగుందా?
ఇంకా ఉందమ్మా.
ఇదే బాగుంది.
తెస్తావారా?
కొద్దమ్మా తెచ్చేస్తాను.
ఇదే బాగుంది, సింపుల్గా ఉంటుంది.
ఎందుకు అన్నీ ఒకే మోడల్ మళ్ళీ?
అదే ఇక కాటన్ వదిలినాను కదా, అన్నీ కొత్త
సారీస్ శారీస్ ఉన్నాయి కదా దాంట్లో. ఇదిగమ్మా
ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్నాయి కదా, అవి కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. పక్కన అమ్మాయి తను టూ sarees తీసుకుంది.
వాళ్ళు కూడా వేసేసారు.
ఇక్కడ మీరు చూసేది సాటిన్ శారీ అనమాట.
అంచు మడత పెట్టి కుట్టారు.
ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్. దీనిలో కూడా different models and different colour options, different designs కూడా ఉన్నాయి.
పెట్టేసుకోవచ్చు.
బాగానే ఉంది.
చిలకల డిజైను, నెమళ్ళ డిజైను అలా చాలా ఉన్నాయి.
సెవెన్
అవి కూడా మీరు చూసేయండి. ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట.
మోడల్స్.
అండ్ ఈలోగా పక్కన తను చూస్తుంటే ఆ వైట్ శారీస్ అవి కూడా నేను వీడియో
ఇందులో మోడల్స్ చూపించండి. కలర్స్.
అమ్మ దాంట్లో సాటిన్ సిల్క్ కలర్స్ ఉంటాయమ్మా.
క్యాప్చర్ చేశాను. అవి కూడా చాలా బాగున్నాయి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళకి. And black and white combination అనమాట, అన్నీ కూడా సేమ్ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషనే.
సాటిన్ సిల్క్లో
సింపుల్గా ఉంది, ఎలగెంట్గా ఉన్నాయి అనమాట చూస్తుంటే.
పళ్ళు అమ్మ, బ్లౌజ్
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఆ black and white combination georgette sarees అయితే.
అవి రెండు ఉంచండి, ఆ మెరూను బ్లాక్.
బ్లౌజ్ పళ్ళు, బ్లౌజ్.
ఇది చూడు,
నేను ఓపెన్ చేస్తాను, మీరు నచ్చింది చెప్పండి మేడం గారు.
చిలకలు
ఇది
పోనీ.
చిలకలు బాగానే ఉంది, ఆ కలర్ బాగుంది.
ఇదిగో మేడం
నేను పెడతానంటే చూడు,
నాకు వద్దు ఇది,
ఇది చూడు,
ఇది వద్దులే, కానిస్టేబుల్ కలర్.
అది నాలుగిట్లో ఏదో ఒకటి.
ఇది బాగానే ఉంది.
నాకు అది వద్దన్నావుగా చూడంటే.
నువ్వు నాకొద్దు,
నాకొద్దు, అది జాగ్రత్త వద్దు.
నాకేం చేసుకుని చేయాలి, నేను బయటకు వెళ్ళాను.
కాటన్ కాటన్ చూద్దాం, కాటన్ చూస్తా. ఈ జాగ్రత్త అదండి.
ఫ్యాన్సీ
నువ్వు ఇచ్చేసావు చూడు,
అదే ఆ క్లాత్ వేరమ్మా, ఇది బాగుంది. అది పరక్క పరక్కను సిల్క్ తెలిసింది, ఇదేమో ఏదో అంటారు చూడు.
చూద్దాం ఇక్కడ ఇంకేం మోడల్స్ ఉన్నాయో.
ఇవేం శారీస్ అండి?
కంచి కాటన్ మేడం.
అదిగో చెప్పాను కాటన్.
ఎంత పడుతుంది?
కాస్ట్ ఎంత అండి?
పంతొమ్మిది యాభై.
ఇంకా మంచిగా ఉన్నాయా?
అది బాగుంది. అవును, ఇప్పుడు అయ్యే మోడలేమో.
ఇది పళ్ళు. శారీ బెంగాలీ కాటన్. అవి చిన్న శారీస్ వస్తాయి సార్, ఐదు మీటర్లు ఉంటాయి.
ఎందుకు అన్నీ. నువ్వేంటన్నా?
బంగ్లా కాటన్ రెండు అరవైలో
అది సెలక్షన్, మడత పెట్టిన సెలక్షన్.
ఊళ్ళో చూస్తున్నారండి. బండ్ల వచ్చింది కదా ఇప్పుడు. కలర్ బాగున్నాయి.
అవి ఎంత అంటే రెండు అరవై
ఓ
ఇంకేమైనా కలర్స్ ఉన్నాయా? ఒకటేనా?
ఓకే.
ఇది ముడత వస్తుంది మూడు వందలు పట్టేదా?
అదంతా అప్పటికి గందరగోళం అయిపోయింది.
చూడు, అంటే అట్ట కాదు, అంటే ఉంటాయి కదా ఇంకా.
అది తీస్తే కానీ మనకు తెలియదు కదా.
ఇదిగో ఇలాగా
ఇది కలంకారీ.
కలంకారీ ప్రింట్ అదిలే.
ఇది చూడమ్మా కింద. ఇది ఎంత అండి సార్?
ఎంత పడిందో?
ఆరు డెబ్బై.
Eight fifty. Linen linen cotton
ఉమ్. ఇది కూడా అంచు లేకుండా చూడు.
అంచుంటాయి.
ఇది ఒకటి,
అది ఇంకొకటి.
ఇదిగో ఇలాగా.
ఇదే బాగున్నట్టుంది దానికైతే. మెత్తగా కూడా ఉంది చీర ఎండాకాలానికి.
ఇది ఇది బాగానే ఉంది.
బాగుంది. రెండు చాలు. చాలు ఇంకా షాపింగ్ అని చాలు.
ఆయనకి ఇచ్చేయాలి. సో ఇక్కడ మడత విప్పుతున్నాం కదా, ఈ టూ శారీస్ అయితే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. లెనిన్ కాటన్, మల్మల్ కాటన్ అంటారు కదా, ఆ టైప్ అన్నమాట.
ఇది పళ్ళు,
సో ఈ రెండు అయితే అమ్మ తీసుకున్నారు.
ఇది బ్లౌజ్,
ఈ మడత విప్పే శారీస్ అయితే
బ్లౌజ్ ఇది.
చీర మొత్తం.
మలై సిల్క్ అంటారు కదా, ఈ మూడు ఇంచుమించుగా ఒకేలా ఉంటాయి.
ఎంతమ్మా? ఏడు ఏడు యాభై.
ఏడు యాభై. Okay okay.
స్టార్టింగ్లో అంతే, కట్ లైట్గా పడుతుంది.
చిన్న బాగానే
ఎంత బ్లాక్ ప్రింట్,
ఉమ్.
బ్లాక్ బ్లాక్ అది వేరే మళ్ళీ అది చూడు డ్యామేజ్
ఉందా?
గబుకుని ఉంటాయి. మొన్న అలాగే అయినాయి.
పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇదమ్మా వద్దులే వద్దులే, ఉంటాయి.
ఇవి ఎంత ఎనిమిది వందలు దాకా, పదో ఇరవై తక్కువ. మెత్తగా ఉంటాయి.
డిజైన్ గుడ్డ బాగుంటే తీసుకో, గుడ్డ బా డిజైన్ బాగుంటే తీసుకోవచ్చు.
ఇగో డిజైన్లు ఇవి.
ఇది ఇది అక్కడ నుంచి ఆకర్షించి అమ్మ అమ్మ అన్న ఈ కలర్
బాగానే ఉంటుంది. పోతుందా? పక్క పోదు అనుకుంటా.
ఏమో మరి. జార్జెట్ చెక్ బార్డర్ అంట. దీనిలో కలర్స్ చూద్దాం పోనీ. ఇయ్యా ఇక్కడ వేసినాయి అనుకుంటా కలర్స్.
అంతే.
ఏ పాత ఇలా ఉన్నాయి.
తీసుకుంటావా?
అన్నీ గ్రీన్లే అయిపోతున్నాయా?
ఉన్నాయి కదా రెండు.
అన్నీ గ్రీన్లే అయిపోతున్నాయి.
ఇది ఇవి బాగుంది.
అచ్చి బాగోదు.
బాగాలేదు. ఇదైతే కొంచెం బాగుంది.
కానీ ఉన్నాయన్నావుగా.
ఇందులో ఇవేనేమో, ఇందులో ఇవేనండి కలర్స్.
అవేనండి.
వీటి మీద బాగానే ఉండదు కానీ వీటి మీద
ఇది తీస్తావా వద్దా?
అది వద్దులే, ఇందులో చూద్దాం, ఇందులో చూద్దాం.
చూడా. అమ్మో.
ఇక్కడ నేను పట్టుకున్న ఈ red and white combination batik sari అయితే బాగుంది. కాకపోతే వేరే వాళ్ళు తీసేసుకున్నారు.
Four fifty.
ఇదే పీస్ ఇంకోటి ఉందేమో అని ట్రై చేశాను, కానీ దొరకలేదు. ఇదో ఇది మాత్రం మిస్ అయ్యాను. ఇక్కడ కొంచెం డిసప్పాయింట్ అయ్యాను.
బ్లౌజ్ ఉందండి ఇందులో?
ఈ శారీ దొరుకుంటే బాగుండేది అనిపించింది.
ఓన్లీ శారీయా?
ప్లెయిన్.
అక్కడ రెడ్ ఇది క్లాత్ బాగుంది.
Six fifty.
బాగుంది, క్లాత్ బాగుంది.
అది నీ దగ్గర ఉంది కదా ఆ కలరు.
ఆ కలర్ నేను మన పెళ్ళికి కట్టే కాదులే. ఇది కాదు, ఇది కాదు.
అది కాదండి, అవి వేరు.
చూడు.
చాలా బరువు ఉంది, బరువు ఉంది.
బరువుగానే ఉంటుంది.
అంటే స్టోన్ వర్క్
అది అది చూడు, అది కూడా క్రీమే. ఇదో క్రీమ్, అదొక రకం క్రీమ్.
అది వద్దులే, ఇది ఓపెన్ చేయండి.
గిఫ్ట్ దున్నేసి దున్ను. ఇదే వర్క్ బాగా వచ్చింది.
Six thousand two thousand.
మనకి హెవీవే నచ్చుతాయి.
మధ్యలో ఇది వస్తుంది డిజైన్ మళ్ళీ కింద డెబ్బై ఐదు
మధ్యలో చాలా
Bhagalpur silk,
Bhagalpur cost అండి, georgette వచ్చింది.
georgette cloth, pure georgette.
అది అంతే ఆరు వేల మూడు వందలు. పెళ్ళిళ్ళు అప్పుడైతే తీసుకోవచ్చు, ఊరికే ఎందుకు ఎంత కాస్ట్.
అదే అంచులు పెట్టి చక్కగా.
అంచులు కుట్టించాలి ఆల్రెడీ కుట్టేశారు మా వాళ్ళు.
సో ఈ శారీ ఒకటి తీసుకున్నాను అనమాట నేను, సెవెన్ ఫిఫ్టీ రూపీస్, బాగుంది. సో మెరూన్ కలర్ శారీ, ఈ శారీ తీసుకున్నాను. అమ్మ అయితే రెండు మల్మల్ కాటన్ శారీస్ అండ్ ఒక జార్జెట్ శారీ.
సో ఇదండి ఫైనల్గా ఈ టూ శారీస్ అయితే నేను తీసుకున్నాను. సో ఈ రెండింటికి కూడా బ్లౌజులు రాలేదు, బ్లౌజులు అయితే తర్వాత తీసుకోవాలి. సో బ్లౌజులు వెరైటీగా రెడీమేడ్ కానీ ఎలా అయినా తీసుకుందాం అనుకుంటున్నాను. అవి తీసుకుని తీ రెడీమేడ్ తీసుకోవడమా, స్టిచ్ చేయించిన తర్వాత మళ్ళీ ఈ రెండిటి శారీస్కి నేను ఎలాంటి బ్లౌజెస్ తీసుకున్నాను అనేది ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ అమ్మ అయితే రెండు చెప్పాను కదా, Mulmul cotton sarees block print వచ్చినాయి కదా, కలంకారీ ప్రింట్ ప్రింట్ లాగా, అవి రెండు, ఒక డోలా సిల్క్కి ఇమిటేషన్ అనమాట జార్జెట్ శారీ, అదొకటి తీసుకుంది. టోటల్గా ఫైవ్ శారీస్. మీరు వీడియో మొత్తం కనుక చూసుంటే నేను ఏ శారీస్ తీసుకున్నాను అనేది క్లియర్గా అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇదండి రమా క్లాత్ స్టోర్స్లో ఎక్స్ప్లోర్ చేసిన శారీస్ అనమాట. Bye bye, see you in the next video.